Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. hyderabad ఓల్డ్ సిటీ బాగా వెనక్కి పడిపోయింది. ముఖ్యంగా hyderabad లోక్సభ పరిధిలోని అన్ని శాసనసభ నియోజకవర్గాలు అంటే పాత బస్తీ సమస్తం అభివృద్ధిలో ఇతర ప్రాంతాల కంటే చాలా వెనుకబడిపోయింది. ఇక్కడ విద్య, వైద్య, ఆరోగ్యం ఎలాంటి సమస్యలను చూసినా ఇతర ప్రాంతాల కంటే చాలా భిన్నంగా ఉంటుంది. ఇరుకిరుకు గల్లీలతో మురికి వాడ వాడలుగా తలపించే hyderabad పాత బస్తీ నిజమే hyderabad అభివృద్ధికి ఆమడంత దూరంలో ఉంది. ఇక్కడ అనేక విశాలమైన రోడ్లు కనిపించవు. అన్ని ఇరుకు బస్తీలు, ఇరుకైన ప్రాంతాలు, జస్ట్ లైక్ మురికివాడలు. అయినా hyderabad కొనసాగుతుంది. hyderabad లో ఎక్కడ చూసిన సమస్యలే. hyderabad పూర్తిగా నిర్లక్ష్యానికి గురైందని బలమైన ఆరోపణలు ఉన్నాయి. నిజం కూడా, hyderabad చాలా వరకు నిర్లక్ష్యానికి గురైంది. అభివృద్ధికి నోచుకోకుండా ఒక ప్రత్యేక ప్రాంతంగా hyderabad కొత్త నగరం నుంచి విడిపోయింది. hyderabad సమస్యలతో సతమతమవుతోంది. మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్, అదే మజ్లిస్ పార్టీ, ఇంగ్లీష్లో ఏఐఎంఐఎం. మజ్లిస్ పార్టీ పాలనలో hyderabad మొత్తం మురికివాడగా మారిపోయిందని, hyderabad లో అభివృద్ధి ఉండదని, hyderabad లో అంతా మత రాజకీయాలు కొనసాగుతాయని, అన్ని ప్రాంతాలు ముఖ్యంగా హిందూ ప్రాంతాలు వివక్షతకు గురయ్యాయని ఆరోపణలు వస్తుంటాయి. hyderabad మురికి కూపంగా మారిన మజ్లిస్ పార్టీ మత రాజకీయాలకే ప్రాధాన్యతనిస్తోందని, hyderabad వాసులను ముఖ్యంగా స్థానికులను, ముస్లింలను కూడా మజ్లిస్ పార్టీ పట్టించుకోదని, మజ్లిస్ పార్టీకి అభివృద్ధి అంటే ఇష్టం ఉండదని, ఎంతసేపు మత రాజకీయాలు చేయడమే మజ్లిస్ పార్టీ లక్ష్యమంటూ అనేక సంఘాలు, అనేక వర్గాలు బలంగా ఆరోపిస్తుంటాయి. ఎస్, మజ్లిస్ పార్టీ మత రాజకీయాలే చేస్తుంది, అభివృద్ధి లేదన్నది వాస్తవమే. ఇతర ప్రాంతాలతో పోల్చుకుంటే hyderabad లో ముఖ్యంగా పాత నగరంలో అభివృద్ధి ఆమడంత దూరమే. అయినా మజ్లిస్ పార్టీ ఎందుకు గెలుస్తుంది? ప్రతి ఎన్నికల్లో ఓడిపోతుంది అనే ఫీలింగే లేకుండా ఖచ్చితంగా మజ్లిస్ గెలుస్తుంది. ఇది ఎలా సాధ్యం? అభివృద్ధికి దూరంగా ఉన్న ముస్లింలు మజ్లిస్ పార్టీని ఎందుకు గెలిపిస్తున్నారు? ఈ వీడియోలో మరింత ముందుకు వెళ్ళబోయే ముందు ఒక విషయం క్లారిటీ ఇస్తున్నా. నేను మజ్లిస్ అభిమానిని కాదు. మత రాజకీయాలు చేసే ఏ రాజకీయ పార్టీనైనా వ్యతిరేకిస్తా, అసహించుకుంటా. కానీ మజ్లిస్ పార్టీ రాజకీయాల గురించి మాట్లాడే హక్కు నాకు పూర్తిగా ఉంది. ఎందుకంటే నా జర్నలిజం కెరీర్ మొత్తం మజ్లిస్ రాజకీయాల చుట్టే కొనసాగింది. ఈనాడు, సిటీ కేబుల్, జెమినీ న్యూస్, ఆ తర్వాత జీ న్యూస్, అనేక ఛానల్స్లో నేను క్రైమ్ బ్యూరో చీఫ్గా పనిచేసినప్పుడు మజ్లిస్ రాజకీయాలను చాలా దగ్గరగా చూశాను. సుల్తాన్ sahuddin owaisi నుంచి asaduddin owaisi, akbaruddin owaisi, రేపు వారి వారసులు ఎవరైనా వస్తే అది కూడా చూస్తానేమో. మజ్లిస్ రాజకీయాలపై, మజ్లిస్ రాజకీయ తీరుతెన్నులపై నాకు దగ్గరగా చూసిన అనుభవం ఉంది. ఈ అనుభవాన్ని మొత్తాన్ని విశ్లేషించి మజ్లిస్ hyderabad లో ఎందుకు గెలుస్తుంది, అభివృద్ధి నామమాత్రంగా ఉన్న, అభివృద్ధి కుంటుపడిన, అనేక సమస్యలు ఇక్కడ విరాజిల్లుతున్న అయినా మజ్లిస్ పార్టీ గెలుస్తుంది. ప్రత్యర్థులు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇక్కడ మజ్లిస్ పార్టీ ఎప్పటికప్పుడు విజయాలు నమోదు చేసుకుంటూనే ఉంది. ఇది ఎలా సాధ్యం? ఈ విషయాన్ని ముందు ముందు వివరించబోతున్నా. ఏముంది భయ్యా, hyderabad లో ముస్లిం ఓటర్లే ఆధిక్యం, ముస్లిం ఓటర్లదే గణనీయ సంఖ్య, హిందూ ఓట్లు ఎలాగూ చీలిపోతుంటాయి. bjp పోటీ చేసినా దానికి పోటీగా congress, ఇతర పార్టీలు కూడా పోటీ చేస్తుంటాయి. ఈ కారణంగా హిందూ ఓట్ల చీలికతో మజ్లిస్ పార్టీ ముస్లిం ఓట్లు గంపగుత్తగా పడడంతో ప్రతిసారి విజయాలు నమోదు చేస్తుందని వాదించేవారు ఉండొచ్చు. ఎస్, ఇది కరెక్ట్ కూడా. హిందూ ఓట్ల చీలిక మజ్లిస్ పార్టీకి చాలా అనుకూలంగా మారుతుంది. కానీ ఇదొక్కటే కారణమా? ముస్లింలు మజ్లిస్ నాయకులను హీరోలుగా ఎందుకు భావిస్తున్నారు? అభివృద్ధి లేదు, విద్య లేదు, ఏది లేదు, అనేక బస్తీలు మురికి వాడల కంటే దారుణంగా ఉంటాయి. అయినా మజ్లిస్ పార్టీ పాట ఎందుకు పాడుతున్నారు? మజ్లిస్నే ఎందుకు కీర్తిస్తున్నారు? హిందూ ఓట్ల ఒకటే కారణం కాదు, ముస్లిం ఓట్లు ఎందుకు సమీకృతమవుతున్నాయి? అభివృద్ధిని పట్టించుకొని ముస్లింలు ఓవైసీకే ఎందుకు ఓటేస్తున్నారు అంటే చాలా చాలా కారణాలు ఉన్నాయి. ఓవైసీ యాక్షన్ టీం చాలా బలంగా ఉంటుంది. యాక్షన్ టీం అన్నది క్విక్ యాక్షన్ టీం. ఒక్క ఫోన్ కాల్ చేస్తే చాలు ఓవైసీ కానీ ఆయన కింది స్థాయి వాళ్ళు వ్యక్తులు కానీ బస్తీల్లో వాలిపోతుంటారు. సాలార్ సుల్తాన్ sahuddin owaisi, ఆ తర్వాత ఆయన తనయుడు asaduddin owaisi, ఇప్పుడు akbaruddin owaisi, అందరూ మొదటి నుంచి కూడా మజ్లిస్ పార్టీ ప్రజల్లోనే ఉంటుంది. అర్ధరాత్రి ఫోన్ చేసిన మజ్లిస్ ఎంపీ కానీ ఎమ్మెల్యేలు కానీ కార్పొరేటర్లు కానీ వెంటనే స్పందిస్తారు. అసలు వాళ్ళ ఫోన్లు స్విచ్ ఆఫ్ అయి ఉండవు. ఏ టైంకైనా ఫోన్ చేయండి, ఎన్ని గంటలకైనా ఫోన్ చేయండి, వాళ్ళు క్షణంలో రియాక్ట్ అవుతారు. మరుక్షణం సంఘటన ప్రాంతానికి చేరుకుంటారు. పాత బస్తీలో ఎలాంటి అలజడి జరిగినా, ఎలాంటి అల్లర్లు జరిగినా, ఏదైనా సమస్య వచ్చినా, అగ్ని ప్రమాదాలు జరిగినా, రోడ్డు ప్రమాదాలు జరిగినా, ఎవరైనా మరణించినా ముందుగా ఉండేది మజ్లిస్ ఎంపీ, మజ్లిస్ ఎమ్మెల్యేలు, మజ్లిస్ కార్పొరేటర్లు. వీళ్ళు అనుక్షణం ఎన్నికలతో నిమిత్తం లేకుండా, ఎన్నికలతో సంబంధం లేకుండా పబ్లిక్లోనే ఉంటారు, పబ్లిక్తోనే కాలం గడుపుతారు. మామూలుగా ఎవరైనా ఎమ్మెల్యే అయితే, ఎంపీ అయితే వారిని కలుసుకోవడానికి ఎన్ని పాటలు పడాలి, వాళ్ళ గన్మెన్లు, సెక్యూరిటీలు, ఇవన్నీ నానా హంగామా ఉంటుంది. కానీ మజ్లిస్ పార్టీలో ఇవేవి కనిపించవు. వారు పూర్తిగా ప్రజల్లోనే ఉంటారు, ఎన్నికలతో సంబంధం లేకుండా. వెంటనే ఫోన్ వచ్చిన మరుక్షణం యాక్షన్ టీం రంగంలోకి దిగుతుంది.
సలావుద్దీన్ కాలం నుంచే మజ్లిస్ కార్పొరేటర్లకు, మజ్లిస్ ఎమ్మెల్యేలకు ఇలాంటి శిక్షణ ఇచ్చింది. మొన్నకు మొన్న asaduddin owaisi కూడా మరోసారి ఈ విషయాన్ని గుర్తించారు. మీ ఫోన్ను స్విచ్ ఆఫ్ చేయొద్దు, మీకు ఎప్పుడు ఫోన్ వచ్చినా, అర్ధరాత్రి ఫోన్ వచ్చినా స్పందించాలంటూ ఆయన తమ పార్టీ కార్పొరేటర్లకు, ఎమ్మెల్యేలకు హెచ్చరికలు జారీ చేశారు. కానీ ఆ హెచ్చరికలు జారీ చేయాల్సిన అవసరం లేదు. మజ్లిస్ పార్టీ నేతలు, కార్పొరేటర్లు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీ కావచ్చు, అర్ధరాత్రి ఫోన్ చేసినా స్పందిస్తారు, వెంటనే రంగంలోకి దిగుతారు. ఒక క్విక్ యాక్షన్ టీం లాగా ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు సంఘటనా స్థలంలో ఉంటారు. అదే వేరే పార్టీకి చెందిన ఏ ఎమ్మెల్యేకైనా ఫోన్ చేస్తే అసలు ఫోన్ ఎత్తరు. ఏ పిఏనో ఎవరు గన్మెన్నో మాట్లాడతారు. సార్ పడుకున్నారు, రేపు మాట్లాడదాం, రేపు ఫోన్ చేయండి అంటారు. ఈ లోపల జరగాల్సినంత జరిగిపోతుంది. కానీ మజ్లిస్ రాజకీయంలో ఇది లేదు. ఎప్పుడు ఫోన్ చేసినా, ఎవరు ఫోన్ చేసినా, ఎన్ని గంటలకు ఫోన్ చేసినా, అది రాత్రి పగల తేడా లేకుండా మజ్లిస్ పార్టీ కార్యకర్తలు, మజ్లిస్ పార్టీ నేతలు, మజ్లిస్ పార్టీ కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు, చివరకు ఎంపీ asaduddin owaisi కూడా అర్ధరాత్రి అయినా యాక్షన్గా రంగంలో దిగుతారు. సమస్య జరిగిన ప్రాంతానికి చేరుకుంటారు. ఇదే మజ్లిస్ అసలైన గెలుపు మంత్రం. మరుక్షణం యాక్షన్లోకి దిగడం ఒకటే కారణం కాదు. మజ్లిస్ పార్టీ ఎన్నికలున్నా, రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నా, ఎన్నికలు ఇంకా చాలా సుదూరంగా ఉన్నా మజ్లిస్ పార్టీకి రోజు ఎన్నికలే, రోజు ఎన్నికల సభలే. ఏదో ఒక ప్రాంతంలో మజ్లిస్ పార్టీ సమావేశాలు, బహిరంగ సభలు జరుగుతుంటాయి. హాలాతే హాజ్రా అనే పేరుతో ఇటీవల జరుగుతున్న రాజకీయ పరిణామాలు ఎలా ఉన్నాయంటూ asaduddin owaisi కానీ, akbaruddin owaisi కానీ, ఇతర ఎమ్మెల్యేలు కానీ సభలు, సమావేశాలు నిర్వహిస్తూ ముస్లింలను జాగృతపరిచే ప్రయత్నం చేస్తారు. అంటే జరుగుతున్న రాజకీయ పరిణామాల పట్ల ముస్లింలకు అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తారు. లక్ష్యం ఏదైనా, మార్గం ఏదైనా ముస్లింల నోళ్లలో మజ్లిస్ ఎప్పుడు ఈ సమావేశాల ద్వారా కూడా నానుతూనే ఉంటుంది. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా పార్లమెంటులో కానీ, అసెంబ్లీలో కానీ, ఎక్కడైనా కానీ ఒక షేర్వాణి ఉండాలి. షేర్వాణి అంటే మజ్లిస్ నేతలు వేసుకునే ఆ కుర్తా అన్నమాట. ఆ కుర్తా ఖచ్చితంగా చట్టసభలో కనిపించాలన్నదే ప్రతి ముస్లిం భావన. అందుకే ఓవైసీకి ఓటేస్తారు, ఆయన కింది స్థాయి వాళ్ళకి ఓటేస్తారు, మజ్లిస్నే గెలిపిస్తుంటారు. మరో ముఖ్యమైన పాయింట్ ఏంటంటే asaduddin owaisi కానీ, akbaruddin owaisi కానీ, ఇతర మజ్లిస్ నేతలు కానీ, కార్పొరేటర్లు కానీ మజ్లిస్ లేకపోతే పాత బస్తీలో ముస్లింలకు రక్షణ లేదన్న ఫీలింగ్ని బలంగా నాటుకునేలా చేశారు. వాళ్ళ ప్రసంగాలలో, వాళ్ళ వారి ప్రసంగాల్లో, వారి మీటింగ్లలో ఎప్పుడు మజ్లిస్ పార్టీ ఒకటే ముస్లింలకు రక్షణ ఇచ్చేది. ముస్లిం మజ్లిస్ పార్టీ లేకపోతే ముస్లింల సమస్యలు పరిష్కారం కావు, ముస్లింలకు సెక్యూరిటీ ఉండదు, bjp వస్తుంది, ఇంకెవరో ఇంకెవరో వస్తారు, కానీ ముస్లింలకు మజ్లిస్ ఒకటే రక్ష అంటూ జనాలకు మైండ్లో మొత్తం నాటుకునేలా asaduddin owaisi కానీ ఇతర నేతలు కానీ ప్రసంగాలు చేస్తుంటారు. ఇదే కారణంగా అక్షరాస్యత ఉన్నవాళ్ళు, నిరక్షరాస్యులు కూడా ఎస్ మజ్లిస్ పార్టీ ఉండాలి, మన సమస్యలను ప్రస్తావించాలి, చట్టసభలో మన వాళ్ళు ఉండాలనే ఫీలింగ్తో మజ్లిస్ పార్టీని వ్యతిరేకించే వాళ్ళు కూడా, ఓవైసీ తీరును వ్యతిరేకించే వాళ్ళు కూడా, ఇంకో మాటలో చెప్పాలంటే మజ్లిస్ పార్టీని అసహించుకునేవారు కూడా ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మజ్లిస్ పార్టీకి ఓటేస్తున్నారు, ఓవైసీలనే గెలిపిస్తున్నారు. మరో విషయం, నేను చెప్పే ఈ విషయం bjp వాళ్లకు నచ్చకపోవచ్చు, హిందుత్వ ఆధారంగా రాజకీయాలు నడిపే వారికి నచ్చకపోవచ్చు, కానీ నిజం నిజంగా ఒప్పుకోవాల్సిందే, నిజంని నిజంగా నిజంగానే మాట్లాడుకోవాల్సిందే. మజ్లిస్ పార్టీని అసదుద్దీన్ ఓవైసీని కానీ akbaruddin owaisiని కానీ అభిమానించే వారిలో హిందువులు కూడా ఉన్నారు. చంద్రాయనగుట్ట కాన్స్టిట్యున్సీలో అక్బర్ ఫ్యాన్స్లో హిందువుల సంఖ్య ఎక్కువ. ఆల్రెడీ హిందూ కార్పొరేటర్లు కూడా ఉన్నారు. ఒక్కసారి దారుసలాంకి వెళ్తే అక్కడ సమస్యల పరిష్కారానికి వెళ్ళిన వారిలో ముస్లింలతో పాటు హిందువులు అంతే సంఖ్యలో కనిపిస్తారు. మజ్లిస్ పార్టీ ముస్లిం రాజకీయాల కోసమే ఆవిర్భవించిన మారుతున్న కాలానికి అనుగుణంగా హిందువుల సమస్యలను కూడా పరిష్కరించే దిశగా పనిచేస్తుంది. దారుసలాంను దీనికి ఉదాహరణగా చెప్పొచ్చు. రాజకీయాలు ఏమైనా కావచ్చు, కానీ మజ్లిస్ పార్టీని, ఓవైసీని అభిమానించే వారిలో నో డౌట్ హిందువులు కూడా ఉన్నారు, హిందువులు కూడా ఉన్నారు. ఇది ఎవరికి నచ్చినా నచ్చకున్నా పచ్చి నిజం. చివరగా చెప్పేది ఏంటంటే, రాజకీయాలు ఎలా ఉన్నా, కేంద్రంలో ఎవరున్నా, ఎవరు అధికారంలోకి వచ్చినా, hyderabad లో బీ bjp ఎన్ని ప్రయత్నాలు చేసినా, congress ఎన్ని పాట్లు పడినా, బీఆర్ఎస్ ఎన్ని ప్లాన్లు వేసినా hyderabad లో మజ్లిస్ పార్టీని ఓడించడం అంత ఈజీ కాదు. ఎందుకంటే గుడ్డిగా నమ్మేవాళ్ళు ఉన్నారు. వీరికి అభివృద్ధి ముఖ్యం కాదు, వీరికి సమస్యల పరిష్కారం ముఖ్యం కాదు. తమ వాడుండాలి, తమ గొంతు వినిపించాలి అంటే షేర్వానీని గెలిపించాలి, asaduddin owaisiని గెలిపించాలి, akbaruddin owaisiని గెలిపించాలి, hyderabad లో ముస్లిం కార్పొరేటర్లు ఉండాలి. వీరు లేకపోతే తమకు రక్షణ లేదు, తమ ప్రాణాలే పోతాయన్న ఫీలింగ్ చాలా మందిలో ఉంది. నిరక్షరాస్యుల మాట అటుంచితే చదువుకున్న వాళ్ళలో కూడా ఈ ఫీలింగ్ ఉంది. ఎలాగూ ఓవైసీ ఉన్నారు కదా అనే భద్రతాభావం వారిలో ఉంది. ఓవైసీ గెలవాలి అంటూ ఓవైసీని వ్యతిరేకించే వాళ్ళు ఆయనకు ఓటేసినంతకాలం ఓవైసీని ఓడించడం అంత తేలిక.